ఆయన ఆనాడు వర్గీకరణ చేయకపోతే వేలాది ఉద్యోగాలు గతంలో మాకు వచ్చేది కాదు, విద్యా అవకాశాలు మాకు వచ్చేది కాదు. ఈ రోజు పోరాటం ముందుకు నడిపించడం వల్ల మన న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లనే మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది. అందువల్ల గౌరవ చంద్రబాబు నాయుడు గారితో పాటు వర్గీకరణ ఉద్యమానికి అండదండలు అందించిన, ఈ 30 ఏళ్ళు ఉద్యమం నిలబడడానికి, ఈ 30 ఏళ్ళు ఉద్యమం ముందుకు సాగడానికి, అంతిమంగా విజయం సాధించడానికి అండదండలు అందించిన ప్రతి ఒక్కరికి, ప్రతి సామాజిక వర్గ పెద్దలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం చేద్దాం?
ఈ విజయం మాత్రం అమరులకు, ఉద్యమకారులకు మద్దతు ఇచ్చిన
నేను అదే చెప్తున్నా, మందకృష్ణ అన్న ఏమైందంటే విజయం సాధించిన విజయం సాధించిన అని ఫస్ట్ రోజు అన్నాడు. ఇప్పుడు అనుమానం ఏం విజయం సాధించినాం అన్న అని అడుగురు. రిజర్వేషన్లు 15% రిజర్వేషన్లు ఎస్సీలకు ఉన్నాయి. మాదిగల రిజర్వేషన్ పోరాట సమితి ఉంది కదా, ఎంత శాతం రిజర్వేషన్లు వచ్చిందో ఎవరన్నా అడుగురు. ఎంత శాతం వచ్చిందంటే చెప్తారా మందకృష్ణ అన్న? అంటే రిజర్వేషన్లు అంటే ఎస్సీ వర్గ వర్గీకరణ జరగలేదు, నిన్నటి తీర్పులో అది లేదు. కాబట్టి ఇలా మందకృష్ణ మాదిగ గారు సంబరపడ్డరు. దాని తర్వాత తెల్లారి అరే పండుకొని నిద్రపోయి చూస్తలకు తీర్పు వస్తుంది. తీర్పు అనేది ఇలా మలం అంటే ఇప్పుడు కాలిన దాని మీద బర్ణలు పోస్తారు చూడు, మంట మంతుంటే నీళ్లు పోసినట్టు అయింది తప్ప అది ఎక్కడ కూడా ఉపయోగకరంగా లేదు.
సమాజానికి అంకితం ఇస్తున్నాం అనే విషయం కూడా తెలియజేస్తున్నాను.
ఎటువంటి ఉపయోగం కాబోతుంది ఈ వర్గీకరణతో?
అన్న, ఇప్పుడు ఆర్డర్ ఇంప్లిమెంటేషన్ అయితే ఆదేశాలు జారీ చేశారు. ఎట్లా ఉండబోతుంది? రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ఇనిషియేటివ్ తీసుకోవాలి కదా, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడే చెప్పాం, షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్ గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు. మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు.
అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు తాత వచ్చినా వర్గీకరణ చేయలేడు అనేది మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. పార్లమెంట్లో నరేంద్ర మోడీ ఎన్నోసార్లు ఆలోచించి దెబ్బకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. చంద్రబాబు నాయుడు చేస్తాడు అనుకోవడం మీ పొరపాటు. ఈ వచ్చిన తీర్పును మాదిగలను భ్రమలో చెంపడం తప్ప, మాదిగలను సంకలు గుద్దుకునేటట్టు చేయడం తప్ప ఏమి ఒరిగింది లేదు. తీర్పు అంతా బెబ్బెబ్బే మెమ్మెమ్మె బెబ్బెబ్బే తప్ప ఏం లేదు అందులో. ఎందుకు లేదంటే ఒక హోమోజీనియస్గా అంటే ఒక పటిష్టమైనటువంటి అవమానపడ్డ దళిత జాతులు వందలేండ్లుగా అవమానపడి అన్టచబుల్గా ఉంటూ, అంటరానిగా ఉంటూ, విద్య లేక, వైద్యం లేక, భూములు లేక, ఆర్థికంగా డబ్బులు లేక ఇలా అవమానపడ్డటువంటి అన్టచబుల్స్ అంతా తీసుకొచ్చి 56 కులాలను ఒక దాంట్లో గ్రూప్లో పెట్టి దీన్ని టచ్ చేస్తే మషైపోతారని చెప్పి, ఇవాళ వీళ్ళని విడదీసే హక్కు ఎవరికి లేదని చెప్పి రాజ్యాంగంలో పెట్టినాక ఇలా అందరినీ సమానంగా ఎదగాలి.
అందరినీ సమానంగా ఎదగాలి. వీళ్ళకు ఆర్థికంగా ఒకటే కాదు, ఉద్యోగం ఒకటే కాదు, సాంఘికంగా, సోషల్ పరంగా మరియు ఇతర స్టేటస్లో సమానత్వం లేక వీళ్ళందరూ ఒక గ్రూప్లో ఉన్నారు. ఒక ఉద్యోగాలు వచ్చినంత మాత్రాన, ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ అయినంత మాత్రాన ఆయన ఎవరో రెడ్డి వచ్చి అంటే ఉన్నత బ్రాహ్మణులు వచ్చి వాళ్ళ కుటుంబంతో వియ్యం ఏం పొందలేరు, వాళ్ళ కుటుంబంతో వియ్యత్వం ఏం పొందలేరు, ఎవరో లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు తప్ప. అందుకనే ఈ రిజర్వేషన్లు పోవాలి, తీసేయాలి. సమానత్వం ఈ దేశం లోపల, ఈ దేశంలో కులాలు మతాలు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా ఇవి పోవాలని చెప్పింది తప్ప అంబేద్కర్ వీళ్ళందరికీ ఎవరికంటే వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. అందుకనే ఇక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పును మాదిగలను మిస్గైడ్ చేయడానికి ఈ సంబరాలు, ఈ వీడియోలు కనబడుతున్నాయి తప్ప ఇవాళ రిజర్వేషన్ ఎంత శాతం వచ్చిందని రేపు అడుగుతారు. ఇవాళ అడగరు, రేపు అడగరు, ఎల్లుండి అడుగుతారు కదా. అవునన్నా మనకు 15% రిజర్వేషన్లో మాదిగలకు ఎంత శాతం రిజర్వేషన్లు వచ్చిందని అడుగుతారు. అలా శాతం లేదు గీతం లేదు, ఏం చెప్తారు? ఏదో వచ్చింది పోరా అంటావు అనుకో, ఏమనుకుంటారు అప్పుడు? మరే ఇంత మాట్లాడి కొండంత రాగం తీసి ఇదేంది బై అన్నట్టు కాదా? కొండంత వెల్కన పట్టినట్టు కాలేదా ఇది?
వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.
అబ్బా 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 అబ్బా,
రేపు వర్గీకరణ జరుగుతుంది. ఆ స్థానంలో మరొకరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు.
రేపు జరగడే తీర్పే వచ్చిందండి.
సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కూడా దానికి ఏదో సాకులు చెప్పి కొంత అడ్డంకులు కల్పించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్ల ఆ వర్గీకరణ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో. అదే సమయంలో కాంగ్రెస్ తెలంగాణలో కూడా అనివార్యంగా అమలు చేయక తప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఒక లాయర్ను పెట్టిందని చెప్పి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు కాబట్టి వర్గీకరణకు అనుకూలంగా లాయర్ పెట్టినప్పుడు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని అమలు చేయక తప్పదు. ఇది
<laughs> ఇదే తప్పు. వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రాలేదు, వర్గీకరణకు అనుకూలంగా తీర్పు రాలేదు. చంద్రబాబు నాయుడు చేసినటువంటి తీర్పుని పీక్ పడేసింది 2004లోనే కోర్టు. ఇలా తరగతులు విభజించలేదు, వర్గీకరించలేదు. ఇందులో రాష్ట్రాలను పేదలను గుర్తించమన్నారు. నేను మామూలుగా వర్గీకరణ మిమ్మల్ని ఏబిసిలో గుర్తిస్తామని చెప్పలేదు. పేదలను ఎవరైనా సరే దళితులు అనేటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్న పేదరికాన్ని గుర్తించమన్నారు, మంచిదే. కానీ అంబేద్కర్ ఏం చెప్పిండు? పేదరికం కోసం కావాలంటే 15% కాదు 30% రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పిండు. 7% ఉన్నోనికి 50% రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఈమన్ ఒక 20 ఏండ్లు దళితులకు ఈమన్, ఇప్పుడు 5% వాళ్ళకి ఇచ్చారు కదా, ఒక 60% ఈమన్. దెబ్బకు అభివృద్ధి చెందుతారు అందరు, దెబ్బకు అభివృద్ధి చెందుతారు. ఉన్నది 23%, 15% రిజర్వేషన్. కాంది ఎందుకు జనాలను భ్రమ? ఇప్పుడు నరేంద్ర మోడీకి ఓట్లు పడవచ్చింది, నరేంద్ర మోడీ అనుకుంటే తెలియని జనాలు ఏమనుకుంటారు, నిజంగానే ఏబిసిడి వర్గీకరణ జరిగింది అనుకుంటారు. జరగలేదు కదా. వినండి.
కర్ణాటకలో కూడా అమలు చేయక తప్పదు. ఒక మాట చెప్పాలంటే రిజర్వేషన్ల సిస్టమే రెండో అడుగు వేయబోతుంది.
దాదాపు స్వాతంత్రం వచ్చిన కాంచి, రాజ్యాంగం వచ్చిన కాంచి ఉమ్మడి రిజర్వేషన్ల విధానమే ఉన్నది. దానివల్ల అందుకున్న వాళ్ళకే రిజర్వేషన్ ఫలాలు అందినాయి, అందుకున్న కులాలకే రిజర్వేషన్ల ఫలాలు అందినాయి. కానీ ఇప్పుడు అట్లా కాకుండా అందుకోలేని వర్గాలకు, అందుకోలేని
అది కాదు కృష్ణ, ఇప్పుడు అందుకున్న వాళ్ళకి అందినామంటున్నావు కదా. నేను ఏమంటున్నా అంటే నువ్వు రిజర్వేషన్లలో ఇవాళ 7% ఉన్నోడు 50% అందుకుంటున్నాడు కదా, దాని గురించి మాట్లాడవా నువ్వు? అందుకున్న వాళ్ళకే అందుకున్నాయి, అందుకున్న వాళ్ళకే అందుకున్నాయి అంటున్నావు. నేను ఏమంటున్నా అంటే ఒక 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 వ్యక్తి, ఒక దళితుడు, ఒక మాదిగా లేదంటే ఒక మాల సిఐ అయ్యిండు, అదృష్టం వల్ల డిఎస్పి అయ్యిండు, ఆ స్థాయికి ఎదిగిండు, గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యిండు. ఆయన ఒకవేళ ఆయన ఏం సంపాయలేదు, భూమి సంపాయలేదు, నిజాయితీగా పనిచేసిండు, 1,50,000 జీతం వచ్చింది, ఒక ఇల్లు కట్టుకున్నాడు, తిన్నాడు, భూమి కొనలేదు, ఏం కొనలేదు. అలా పిల్లలకి రిజర్వేషన్లు వద్దా? రిజర్వేషన్లు వద్దా? మరి వద్దని చెప్పి ఇచ్చిన తీర్పులో, నిన్న వచ్చిన తీర్పులో అదే చెప్తారు. క్రిమిలేయర్ అనేది దళితులకు వర్తించదు. క్రిమిలేయరు ఈ దేశంలో బలిసిన వాళ్లకు, ఆదానీలకు, అంబానీలకు, బ్రాహ్మణులకు, వందల ఎకరాల భూములు ఉన్నలకు, ఈ కంపెనీలు ఉన్నలకు, సంస్థలు ఉన్నలకు, ఫ్లైట్లు ఉన్నలకు, వాళ్లకు ఈ దేశంలో క్రిమిలేయర్ ఉంటుంది. అందులో పేదవాళ్ళు ఉంటే వాళ్ళ ఏదో ధనవంతులను బలిసిన వాళ్ళను వేరు చేయడానికి, ఉద్యోగాల కోసం వేరు చేయడానికి వచ్చిన క్రిమిలేయర్ను ఎస్సీలలో పెట్టడం ఏంది? ఎస్సీలలో ఇంప్లిమెంట్ అవుతుందా అది? ఇదేం తీర్పు? ఇదేం మోసగింపు? ఇదేం మోసము? ఇది మాదిగలు ఏమనుకుంటారంటే నిజంగానే గెలిచినామని సంపాదించేసి తెలియదు వాళ్ళకు. వినండి, AVM channel subscribe చేయండి, ప్రజలకు పంపండి, వాస్తవమైన పరిస్థితులు తెలుసుకోండి.
వ్యక్తులకు, కుటుంబాలకు ఇవాళ వర్గీకరణ ద్వారా న్యాయం జరగబోతుంది. అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరిచాడు, కానీ దాన్ని ముందుకు నడిపించే విషయం
ఆనంద్ ఒక్కటి చెప్పు కృష్ణ, వచ్చిందా? ఒక ఏం చెప్పకు, అది ఫలితాలు ఇచ్చిపెట్టు, ఫలాలు ఇచ్చిపెట్టు. వర్గీకరణ జరిగిందా? కోర్టు తీర్పు ఏం చెప్పింది అది చెప్పు చాలు. వర్గీకరణ ఫలితాలు, వర్గీకరణ ఫలితాలు కాదు. మొన్న 5 మందితో కూడినటువంటి ధర్మాసనం ఎస్సీలను విడదీయలేము, చంద్రబాబు నాయుడు ఏబీసీలు విడదీసి తప్పు అని చెప్పి పీక్ పడేసింది కదా. ఆనాడు ఐదుగురు ధర్మాసనం చెప్పినటువంటి తీర్పును 5 కన్నా ఇద్దరిని ఎక్కువ పెట్టి 7 మందితో కూడుకున్న ధర్మాసనము వాళ్ళను ఏబీసీలుగా విభజిస్తామని చెప్పలేదు. వాళ్ళు ఏం చెప్పారు? ఏదైతే 15% రిజర్వేషన్ ఉన్నదో క్రిమిలేయర్ని పెట్టి కింద ఉన్నటువంటి వాళ్ళను గుర్తించమని చెప్పింది. ఇలా ఏబీసీలు ఏడు వచ్చినట్టు మీ ఏబీసీలు వర్గీకరణ ఉన్న ప్రాస్పెక్ట్స్ తీయండి, ఏమున్నాయో మీ ప్రాస్పెక్ట్లో ఒకటన్నా అమలు అయిందా ఇంట్లో? మరి అమలు కానప్పుడు సంబరాలు ఎట్లా చేసుకుంటారు మీరు? సంబరాన్ని చేసుకొని ఎవరు తప్పుదోవ పట్టిస్తారు? మీరే చెప్పాలి.
మాత్రం వర్గీకరణ ప్రక్రియను ఎంఆర్పిఎస్ ముందుకు నడిపించింది అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను.
నేను ఏమంటున్నానంటే వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ చేసిన పోరాటాన్ని అభినందించారు. కూటికి లేని పేదల యొక్క దమ్మేందో చూసినటువంటి పోరాట యోధం చూసినటువంటి విధానాన్ని ఖచ్చితంగా మాదిగలను అభినందించాలి. మాదిగలకు ధీటుగా పోరాటం చేసిన మాల పోరాట యోధులను కూడా అభినందించాలి. వాళ్ళు ఎక్కడ కూడా తగ్గలే. మాదిగల పోరాటము సమాంతరంగా సభలు పెట్టింది. మీ పోరాటానికి ఒక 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 దానికన్నా ఒక రూపాయి, ఒక పైసా ఎక్కువనే చేసి చూపించారు తప్ప మాల పోరాటాలు. ఇక్కడ పివి రావు ఎక్కడున్నాడు? బొజ్జ తారకం, కత్తి పద్మారావు లాంటి వాళ్ళు, జేబీ రాజు లాంటి వాళ్ళు, ఇలా అద్దంకి దయాకర్, మా చెన్నయ్య, సరే చెన్నయ్య, వీళ్ళందరూ నిన్న మొన్న చెరుకు రామచందర్, ఇంకోటి రాజ్ సార్, ఎవరెవరో చాలా మంది అయ్యారు. వాళ్ళు పోరాటం ఎక్కడ తగ్గలే. మాదిగలకు సమాంతరంగా మాలలి పోరాటం కూడా చేయగలిగారు. మీ పోరాటం చేసిన మాదిగ సోదరులకు ధన్యవాదాలు చెప్పాలి, వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యానికి ధన్యవాదాలు చెప్పాలి. కానీ మన బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని విడగొట్టమని చెప్పడానికి పోవడమే చేసినటువంటి గొప్ప తప్పు. రాజ్యాంగం మీదకే పోరాటానికి పోవడం అనేది కాని పని.